చూడండి ఫ్రెండ్స్, ఇది నత్త. చూడండి, రెండు టెంటకిల్స్తో ఎలా వెతుక్కుంటుందో, ముందు ఏమేమి ఉన్నాయి అని. కింద ఒక షెల్ ఉంది, దీన్ని కర్పరం అంటారు. ఇది వేరే నత్త. కొంతమంది జలగకి నత్తకి తేడా తెలుసుకోలేకపోతున్నారు. ఇది నత్త. చూడండి షెల్ ఎలా ఉందో, కర్పరం అంటారు తెలుగులో. దీనికి బాడీ లోపల మృదువుగా ఉంటుంది, శరీరం లోపలికి ముడుచుకుపోయింది. ప్రస్తుతం ఇది టచ్ చేస్తే బయటికి రావచ్చు, బట్ ఇంకొంచెం ముడుచుకుపోతుంది సేఫ్టీ కోసం. చూద్దాం. చూడండి ఎలా నడుస్తుందో స్మూత్గా, మెల్లిగా. చూడండి ఎలా ఆకారం ఉందో షెల్కి, డిజైన్ కూడా ఎంత బాగుందో. వెనకాల తోక, మధ్యలో శరీర భాగం, చుట్టూతా కర్పరం ఇదన్నమాట. దీన్ని తిప్పి చూసినా కూడా చూడండి, తిప్పుతున్నాను, ఇది గట్టిగా అతుక్కుపోతుంది. అడుగున జిగురు లాంటి పదార్థం ఉంటుంది శరీరం దానికి. చూడండి నత్త ఎలా పాకుతుందో స్లోగా.
అనాదిగా వెలిగే ఆచరణలో ఒక్కో ఆభరణం ప్రత్యేక చందాన్ని కలిగి ఉంది. ఈ కొత్త ప్రయాణంలో నేను వేసే ప్రతి అడుగుకి ఓ అందమైన ప్రత్యేకమైన సందేశాన్ని
అండ్ కొందరు జలగని నత్త అనుకుంటున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు.
రకాలతో ఈ క్షణాన్ని
అలాంటి వారు క్లారిటీగా చూడండి.
నిజానికి ఫోటోగా తీసుకోండి.
ఇది నత్త. నిన్న వీడియో చేసింది అది జలగండి. కొంచెం క్లారిటీగా ఉంటుందని రెండో వీడియో చేస్తున్నాను. కొందరు కామెంట్ చేశారు కన్ఫ్యూజన్లో, అందరికీ ఉపయోగపడుతుందని రీసెంట్గా వేరే వీడియో చేస్తున్నాను. Thank you sir, thank you so much.